Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మారథహల్లి మీకు స్పెషాలిటీ ఏంటో చూపించబోతున్నాను. దారి మధ్యలో మేము ఫొటోస్ అని బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా ఒకసారి ప్లేస్ని విజిట్ చేయండి. One of the famous place బెంగళూరులో చూపించబోతున్నాను. అదేంటంటే మేఘనా ఫుడ్స్ అండి. సో మేఘనా ఫుడ్స్ అనేది తెలియని వాళ్ళైతే అస్సలు ఎవ్వరు ఉండరు, అంత ఫేమస్ ప్లేస్ ఇది. సో ఇది వచ్చేసి మారథహల్లి బ్రిడ్జ్ అండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో మీరు కూడా ఒకసారి మారథహల్లి బ్రిడ్జ్ అంటే ఇది బెంగళూరులో one of the famous places. So దీన్ని మీరు కంపల్సరీ విజిట్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ దొరికే సామాన్లు మీకు ఎక్కడా కూడా దొరకవు. ఇది వచ్చేసి మారథహల్లి బ్రిడ్జ్ అండి. సో మేము ఇలా లిఫ్ట్లోకి వెళ్ళిపోయాము. సో లిఫ్ట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి మనకి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఎవరైతే బ్యాచిలర్స్ ఉంటారు కదా, సో బ్యాచిలర్స్ కనే కాదు ఎవరికైనా కూడా తక్కువ రేట్లో మనకి చాలా ఎక్కువ సామాన్లు వస్తాయి. సో తప్పకుండా ఈ ప్లేస్ని మీరు విజిట్ చేయండి. సో మారథహల్లి బ్రిడ్జ్ అంటే ఎవరికైనా తెలుస్తుంది బెంగళూరులో. సో ఇక్కడ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కూడా ఈ దగ్గరలో షాపింగ్ని బాగా ప్రిఫర్ చేస్తారు. సో చూడండి, ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. సో ఏమనుకుంటున్నారు, బెంగళూరు అంటే అంతే ఉంటుంది. సో చూడండి, కింద మనకి నిమ్మకాయలు కూడా అమ్ముతున్నారు, మనకి పసుపు కలర్లో, పచ్చ కలర్లో. అంటే బెంగళూరు అనేది మెట్రోపాలిటికన్ సిటీ కదా, సో ఇలాంటి ఏరియా మీకు దొరకడం చాలా కష్టం. ఇక్కడ మనకి మొబైల్ యాక్సెసరీస్ కానీ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూడండి, ఇవి ఎంత తక్కువ కాస్ట్ అంటే మీకు 200 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీకు చూపిస్తున్నాను, మనకి అన్ని కలర్స్ ఉన్నాయి. సో మీరు నచ్చింది స్కార్ఫ్స్ కానీ and long frocks and chappals. So ఇలా మీకు చెప్పాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి one of the ice cream. So మీకు నేను క్లియర్గా చెప్తాను. అండ్ ఇక్కడ బ్యాంగిల్ సెట్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. మనకి నార్మల్గా జాబ్ హోల్డర్సే కాకుండా అండ్ ఫ్యామిలీ లేడీస్ కూడా వస్తున్నారు. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి అండ్ టాయ్స్ కూడా. ఇవన్నీ కూడా మీరు బార్గెనింగ్ చేస్తే చాలా తక్కువకి ఇస్తారండి. ఒకసారి ఈ ప్లేస్ని విజిట్ చేయండి, మీరు ఇంత తక్కువ ప్రైసా అంటారు, అంత బాగుంటుంది. సో ఈ స్వీట్స్ కూడా ఎంత చక్కగా కలర్ కలర్గా ఉన్నాయి కదా. ఇవన్నీ టీనేజర్స్కి అండ్ షార్ట్ టాప్స్ ఉంటాయి కదా, సో ఈ షార్ట్ టాప్స్ కూడా మీకు 150 నుంచి స్టార్ట్ ఉన్నాయి. సో ఇంత తక్కువ రేటా అనుకుంటున్నారా? ఇదైతే చూడండి, మనకి పిజ్జా నార్మల్గా డొమినోస్ కానీ పిజ్జా హట్ ఉంటుంది, అలా కాకుండా మన కళ్ళెదురుగా సో చూడండి మనకి పిజ్జా అనేది ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నారో. సో పిజ్జాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి దీంట్లో చీజ్ ఉంది, అలాగే స్వీట్ కార్న్ పిజ్జా కూడా ఉంది. సో మీరు నార్మల్ పిజ్జా కూడా ట్రై చేయొచ్చు. ఓన్లీ వెజిటేరియన్సే తినొచ్చండి, ఇది వెజిటేరియన్స్కి ఇచ్చారు, నాన్ వెజ్ అయితే లేదు ఇక్కడ. ఎంతో తక్కువ కాస్ట్లో ఓన్లీ 100 రూపీస్లోనే మనకి పిజ్జా అనేది అవైలబుల్ ఉంటుంది. వావ్, షాక్ అయ్యారు కదా, నేను కూడా ఫస్ట్లో చాలా షాక్ అయ్యాను. అండ్ ఎంతో చూడండి ఎంత నీట్గా కూడా చేస్తున్నారో హోమ్లో చేసినట్టు. అండ్ ఫైనల్లీ మా పిజ్జా అయితే వచ్చేసింది. వావ్, ఎంత కలర్ఫుల్ ఉంది కదా. మేమైతే స్వీట్ కార్న్ కమ్ చీజ్ తీసుకున్నాము.
అండ్ మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. Are pizza C ఎంత బాగుంది కదా, చూడగానే మేము ఫోటో తీయడానికి కూడా వెయిట్ చేయలేకపోతున్నాము. అంత క్రేవింగ్స్ ఉన్నాయి, అయినా కూడా పిజ్జా కదా ఎవరికి నచ్చకుండా ఉంటుంది. అండ్ చూడండి, నేను ఒక స్లైస్ అనేది తీసాను. స్లైస్ తీసినా కూడా మనకి ఎంత నీట్గా వచ్చేస్తుంది. మనకి పీసెస్ అనేది కట్ చేస్తారు వాళ్ళు. అండ్ చీజ్ కూడా ఎక్కువగా వేయలేదు, కరెక్ట్గా సరిపోయేంత వేశారు. టేస్ట్ అయితే వావ్, ఎంత బాగుందండి అసలు. తింటుంటే ఇంకా ఇంకా తినాలి అనిపించింది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. ఇది వచ్చేసి బ్యాంగిల్ సెట్స్ కానీ అండ్ ఇయర్ రింగ్స్. నాకైతే ఈ షాప్ చాలా బాగా నచ్చింది. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది. హెయిర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని ఇలా చెప్పుకుంటూ ఉంటే లేడీస్ యాక్సెసరీస్ చాలా ఉన్నాయి. ఈ బైక్స్ అయితే నాకు చాలా నచ్చింది అండ్ తీసాను. ఈ ఐస్ క్రీమ్ అయితే సూపర్ అండి. నేనైతే అటు సైడ్ వెళ్తే కంపల్సరీ ఈ ఐస్ క్రీమ్ని తింటాను. ఇది డిప్ చేస్తారు చూడండి. ఫస్ట్ మనకి సాఫ్టీ లాగా ఐస్ క్రీమ్ అనేది ఇచ్చేస్తారు. సో ఇక్కడ మనకి వెరైటీస్ ఉంటాయన్నమాట. నట్స్ ఉంటుంది, అలాగే బ్లాక్ కరెంట్ అని, మ్యాంగో షేక్ అని ఇలా రకరకాలు ఉంటాయి. ఫస్ట్ అయితే ఇలా సాఫ్టీని తీసుకొని నేనైతే నట్స్ తీసుకున్నాను కదా. సో నట్స్లో ఇలా డిప్ చేశారు చూసారా. సో నట్స్లో ఇలా డిప్ చేసిన తర్వాత మనకిప్పుడు ఒక మ్యాజిక్ అనేది స్టార్ట్ అవుతుంది. నౌ ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్ని కొద్దిగా కలిపేసి దాంట్లో ఇలా డిప్ చేసేస్తారు. డిప్ చేస్తే ఈ క్రీమ్ అనేది పడిపోతుంది అనుకుంటున్నారా? పడిపోదండి. ఎందుకంటే నేను దీన్ని లైవ్లో చూసాను. ఇది నేను సెకండ్ టైం తినడం అనమాట. చూడండి ఎంత టేస్టీగా అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంది. చూడగానే అసలు నాకు ఆ సైడ్ వెళ్తే ఈ ఐస్ క్రీమ్ని అయితే తినాలనిపిస్తుంది. ఇది ఎంతో తక్కువ కాస్ట్, మీకు 60 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఎంత బాగుంది కదా. మీకు ఐస్ క్రీమ్ షాప్ అనమాట. చూడండి నట్స్ ఐస్ క్రీమ్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫైనల్లీ మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. బ్రిడ్జ్, సేమ్ బ్రిడ్జ్ ఎలా అయితే వెళ్ళామో అలా బ్రిడ్జ్ మీద నేను రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. దారి మధ్యలో మేము ఫొటోస్ అని బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా ఒకసారి ప్లేస్ని విజిట్ చేయండి. అంత ఫేమస్ ప్లేస్ ఇది. బెంగళూరులో మనం ఎక్కడికైనా వెళ్ళాలి, ఎక్కడైనా రెస్టారెంట్ అంటే చాలు మేఘనా ఫుడ్సే అంటారు. అది మారతహళ్లిలో ఉంది మనకి. సో ఇలా మనకి మేఘనా ఫుడ్స్ అనేది ఉంటుంది. ఎంత బాగుంది కదా, ఎంట్రన్స్ కూడా అంత బాగా ఇచ్చేసారు లైట్ సెట్టింగ్తో. ఇదైతే ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుందండి, జనాలతో అంతమంది ఉండారనమాట. మేమైతే ఫైనల్లీ వెళ్ళిపోయాము. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇలా మేము మేఘనా స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. సో స్పెషల్ అయితే ఇలా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు వచ్చేసి స్పెషల్ చికెన్ బిర్యానీ, meghana chicken biryani ఉంటుంది. అలాగే చికెన్ లాలీపాప్ బిర్యానీ ఉంటుంది. నాకైతే స్పెషల్ చికెన్ meghana biryani నచ్చింది. ఇక్కడ మనకి ఫుడ్ అంతా కూడా మెనూ అనేది ఇచ్చేసారు. చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టార్టర్స్ అని అండ్ ఫ్రైడ్ రైసెస్ అని, biryani, veg and non veg అందరికీ కూడా నచ్చేలాగా చాలా బాగుంది. అండ్ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. ఎందుకు దీనికి ఇంత ఫేమస్ అనుకున్నాను, బట్ ఇక్కడ మెనూ చూసాక అండ్ ఇక్కడ అంబియన్స్ చూసాక నాకు అప్పుడు అర్థమైంది మేఘన ఇంత బాగుంటుందా అని. ఇవన్నీ కూడా స్వీట్స్ కూడా ఉన్నాయి ఇంక్లూడింగ్. అండ్ మేము చికెన్ లాలీపాప్ బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టాము, చాలా బాగుంది. అండ్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీకెండ్స్లో మీరు తప్పకుండా టైం వేస్ట్ చేయకుండా ఎవరైతే బెంగళూరులో ఉంటారో సో ఈ మేఘనా ఫుడ్ని కంపల్సరీ విజిట్ చేయాలి. సో చేయకపోతే కనుక మీరు ఈ టేస్ట్ని తప్పకుండా మిస్ అవుతారు. నేనైతే సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కసారి మీరు బెంగళూరులో ఈ మేఘనా ఫుడ్స్ని వెళ్ళండి. మీరు ఒకరిని కాదు ఎవరిని అడిగినా అదే చెప్తారు, ఎక్కడ బాగుంటుంది ఫుడ్ అని చెప్పేసి అంటే మేఘనా అని అంటారు. మేమైతే అన్ని రకాల రెసిపీస్ ట్రై చేసాము, వెజ్లో కూడా ట్రై చేసాము అండ్ నాన్ వెజ్లో కూడా ట్రై చేసాము. చూడండి అంబియన్స్ కూడా ఎంతో బాగుంది. మేము చాలా ఫొటోస్ కూడా దిగామండి. సిట్టింగ్ కూడా చాలా కష్టమైంది, ఎందుకంటే మేము థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాము. అన్ని ఫ్లోర్స్ అంటే ప్రతి ఫ్లోర్లో కూడా జనాలు అంతమంది ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ క్వాంటిటీ అండ్ క్వాలిటీ కూడా అంత బాగుంటుంది. సో ఈ మేఘనా ఫుడ్ని తప్పకుండా అందరూ కూడా విజిట్ చేయండి. అండ్ మనకి బిర్యానీ అనేది తిన్న తర్వాత పాన్ అనేది తింటేనే కదా డైజెస్ట్ అవుతుంది meghana biryani. సో మీరు కూడా తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి ఈ వీకెండ్ని. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేశాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కొత్త వీడియోస్ కోసం. Thank you, thanks for watching.